మాకు అన్నీ బాగానే ఉన్నాయి. డబ్బులు అవి వేసాడు, మా జోలికి కూడా రాలేదు. ఈ ఐదు సంవత్సరాలు మేము ప్రశాంతంగా బతికాం.
హ్మ్.
ఈ ఐదు సంవత్సరాలు పోలీసులు కూడా మమ్మల్ని అంతగా ఇది చేయలేదు, పట్టుకున్నారు. అంతే డ్రింకింగ్ డ్రైవింగ్ అంటే మరి తాగిన వాళ్ళకి మామూలుగా అయితే మమ్మల్ని ఏం చేయలేదు. ఐదు సంవత్సరాలు బాగా బతికాం.
మీకు బానే యూజ్ యూజ్ అయ్యాయా?
పదివేలు పడుతున్నాయండి.
దేని అంటే దే దేని మీద పడ్డాయి పదివేలు మీకు?
పదివేలు లాక్డౌన్లో కూడా పడ్డాయి, బాగా యూజ్ఫుల్ అయిందండి ఆ డబ్బుల వల్ల. మాకు మంచి కరువు టైంలో పడ్డాయి. ఆ టైంలో కొద్ది కాలం గట్టెక్కిందండి.
హ్మ్. మరి ఎన్నికల్లో అసలు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఎవరికైతే మళ్ళీ జగన్కే వేస్తామండి. మళ్ళీ మాకు అన్ని విధాలు న్యాయం చేసిన అతను మరి ఆయనకే వేస్తాం. ఈ ప్రభుత్వంలో మళ్ళీ ఆటో వేసుకుంటున్నాం అండి. అప్పుడు ఎవరు మమ్మల్ని ఏమీ అనలేదు, ఎవరు ఇబ్బంది పెట్టలేదు. ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా ఆటో వేసుకున్నాం. అది.
మాకు అమ్మఒడి, వాహనమిత్ర, చెయ్యూత, పింఛని అన్నీ ఇస్తున్నారు సార్. అన్నీ మాకు హౌసింగ్ కూడా వచ్చింది. స్కీమ్ హౌసింగ్ జగన్ గారు వచ్చాక మాకు స్కీమ్ హౌసింగ్ కూడా వచ్చింది. పైగా ఎలాగా కొంచెం ఏజ్ బార్ అయిన వాళ్ళకి, కొంచెం కాలు చేయలేని వాళ్ళకి కూడా ఐదేసి వేలు కూడా తెచ్చి ఆ ప్రభుత్వం ఇస్తుంది. మేము ఏమైనా ఆధార్ కార్డులు అవి అప్లై చేస్తే అందరికీ ఇస్తున్నారు సార్. తేడా అప్పటికంటే కొంచెం చంద్రబాబు ఉన్నప్పుడు ఆటో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడేవారు బాగానే. అప్పటికిప్పుడు తేడా అంటే కొంచెం ఈయన వచ్చాక కొంచెం ఆటో వాళ్ళకి కొంచెం బెనిఫిట్గా ఉంది. కొంచెం కేసులు గట్టా కొంచెం తగ్గాయి.
Please subscribe Dot News.